నిజంగా చెప్పాలంటే నేను మేమందరం కాగితాల మీద ఫైల్స్ రాసుకునేటువంటి వృత్తి మాది. పెద్దగా ఉపన్యాసాలు చేసే వృత్తి కాదు. తెల్ల కాగితాలు ఖరాబు చేసే షరాబులు మేము. పెద్దల యొక్క ఉపన్యాసాలు విందామని చెప్పి వచ్చాను. మొన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా జరిపినటువంటి పెద్దలు రామోజీరావు గారి సంస్మరణ సభలో కూడా నేను అక్కడ పార్టిసిపేట్ చేశాను, ఉన్నాను. వాళ్ళందరూ చాలా చాలా గొప్ప విషయాలు వారి గురించి చెప్పారు. ముఖ్యంగా హిందూ ఎడిటర్ శ్రీ రామ్ గారు చెప్పినటువంటి కొన్ని విషయాలు ఆ రోజు విన్న తర్వాత వారి యొక్క పట్టుదల, ఒక ఉడుం పట్టు అంటారు చూడండి, అటువంటి పట్టుదల వ్యక్తిగా రామోజీరావు గారు మన తెలుగు వారికి ఎంతో గర్వనీయులు. తెలుగు భాషని సాధారణ ప్రజలకి అందుబాటులోకి తీసుకురావడంలో వారు చేసిన కృషి గురించి చాలామంది చెప్పారు. ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఒక వ్యక్తిగా, ఒక అధికారిగా ఈనాడు పత్రిక మాకు ప్రభుత్వంలో కూడా పనిచేసే అధికారులు కూడా ఎంతో ఉపయోగపడేది. ఎందుకంటే ఆ రోజుల్లో ఇప్పుడున్నటువంటి సాంకేతిక పరిజ్ఞానం లేదు. ఒక ముప్పై ఏళ్ల క్రితం, ముప్పై నలభై ఏళ్ల క్రితం ఎవరైనా పిటిషన్ రాస్తే సమాచారం మా దృష్టికి వచ్చేది, లేదా అధికారులు కింద స్థాయి అధికారులు ఏదైనా రిపోర్ట్ రాస్తే మాకు క్షేత్రస్థాయిలో జరిగే సమస్యల గురించి తెలిసేవి. లేదా మేము స్వయంగా తిరిగినప్పుడు ఎవరైనా అర్జీదారులు లేదా రెవెన్యూ యంత్రాంగం ద్వారా జమాబందీ జరిగినప్పుడు మాత్రమే ప్రజల సమస్యలు మా దృష్టికి వచ్చేవి. అట్లా కాకుండా ఈనాడు పత్రిక పెట్టిన తర్వాత వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి నెట్వర్క్ ఆఫ్ జర్నలిస్ట్ కింది స్థాయి వరకు వాళ్ళు ఇచ్చేటువంటి నివేదికలు చూస్తే వాళ్ళు రాసినటువంటి విషయాలను బట్టి మాకు సమస్యలు బాగా తెలిసేవి. వాటి పరిష్కారం కోసం మేము కృషి చేసేవాళ్ళం. ఆ విధంగా చెప్పాలంటే ఈనాడు పత్రిక ద్వారా కేవలం ప్రజలకే కాకుండా ప్రజల సమస్యలని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో గణనీయమైనటువంటి పాత్ర ఈనాడు పోషించింది. మొట్టమొదటిసారిగా ఈనాడుతో నాకు పరిచయం ఆ రోజు దివిసీమలో ఉప్పెన ప్రభావం ద్వారా ఎంతోమంది మరణించారు. ఆ సమస్యల గురించి పుంకాను పుంకాలుగా ఫోటోలు వస్తుంటే మనసు చెల్లించిపోయేది. ఆ రోజుల్లో ఇంత పెద్ద ఎత్తున టీవీ ప్రచారాలు లేవు. ఆ తర్వాత తర్వాత సరే తదుపరి కార్యక్రమాలు చాలా వచ్చినాయి. తర్వాత తర్వాత పేపర్లు కూడా వచ్చినాయి. ప్రధానంగా నేను అనేది ఏంటంటే తెలుగు భాష ఏ విధంగా వారు ప్రజల్లోకి తీసుకెళ్లారో తెలుగు ప్రజల సమస్యలు అదేవిధంగా ప్రభుత్వంలోకి తీసుకువచ్చి వారి సమస్యలు పరిష్కారం చేయడానికి ఉపయోగపడ్డారు.
సినిమా రంగం గురించి పెద్దగా చెప్పనక్కర్లేదు, మీ అందరికీ తెలుసు. ప్రపంచంలోనే ఒక అత్యున్నతమైనటువంటి ఒక మంచి స్టూడియో నిర్మించి చలనచిత్రాలు తీసే విధంగా ఒక వేదికగా ఈరోజు హైదరాబాద్ తయారైంది. కేవలం ఒకప్పుడు బాలీవుడ్ గురించి అనుకోలేం, ఇప్పుడు అది టాలీవుడ్ అయిపోయింది. కొన్ని పేర్లు పెట్టడంలో రామోజీరావు గారిని మించినటువంటి వ్యక్తులు లేరు. కొత్త కొత్త పదాలు సృష్టించడంలో వారికి వారే దిట్ట. ఇటువంటి ప్రతి రంగంలో ఆయన వరవడి ఒక ప్రత్యేకత చాటుకున్నారు, చిత్తశుద్ధితో కృషి చేశారు. చాలామంది మొన్న అక్కడ వేదిక మీద మాట్లాడినప్పుడు పెద్దలకి భారతరత్న ఇస్తే బాగుంటుందని చెప్పి అందరూ ముక్తకంఠంతో చెప్పారు, కోరారు. సరే, మనందరికీ తెలుసు భారతరత్న ఏ విధంగా ఇస్తారు. చాలామంది గతించిన వారు ఉంటారు, ఇంకా వరుసలు ఉండేవాళ్ళు ఉంటారు. అది ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. కానీ సినిమా రంగానికి వారు చేసిన కృషికి ఖచ్చితంగా దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుకి ఇమ్మీడియట్గా అర్హత కలిగినటువంటి వ్యక్తి ఎవరున్నారంటే పెద్దలు రామోజీరావు గారు. మరి ఈ వేదిక మీద మీరు తీర్మానం చేస్తారో లేదా భారత ప్రభుత్వానికి అందరూ మనం అలాంటి వాళ్ళందరూ లెటర్లు రాసి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి వారికి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చే విధంగా మన వంతు మనం కృషి చేసినట్లయితే ఒక గొప్ప నివాళి అని చెప్పి నేను అనుకుంటూ, చివరగా యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య సంభవామి యుగే యుగే అంటారు భగవద్గీతలో. ప్రపంచంలో సమస్యలు వచ్చినప్పుడల్లా, బాధలు వచ్చినప్పుడల్లా, దుర్మార్గులు పుట్టినప్పుడల్లా నేను వచ్చి ఈ ప్రపంచాన్ని ఉద్ధరిస్తానని భగవంతుడు చెప్పారు. అదేమో మనం చూడలేదు, కానీ ప్రజాస్వామ్యానికి గ్లాని కలిగినప్పుడు, ప్రభా ప్రజాస్వామ్యానికి ముప్పు వచ్చినప్పుడు, దుర్మార్గులు ప్రబలినప్పుడు అటువంటి వారిని చీల్చి చెండాడదానికి అక్షరాన్ని ఆయుధంగా తీసుకున్నటువంటి ఒక వ్యక్తి పెద్దలు రామోజీరావు గారు. అటువంటి వ్యక్తి మనవాడుగా పుట్టడం, తెలుగువాడుగా పుట్టడం చాలా చాలా గర్వకారణం. నాకు వ్యక్తిగతంగా ఏంటంటే, గుడివాడలో నేను ఆర్డీఓగా పనిచేశాను. ఆ ప్రాంతం వ్యక్తి వేరు. గుడివాడలో ఏ గ్రామానికి వెళ్ళినా ఒక సెలబ్రిటీ ఉంటారు. ఒక ఎన్టీ రామారావు గారు, ఒక కె నాగేశ్వరరావు గారు, ఒక రామోజీరావు గారు, ఇంకా వరుసగా చెప్పుకుంటూ పోవచ్చు. అదృష్టమేమో కానీ మొట్టమొదటిసారి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు, తొలిసారిగా ఎమ్మెల్యేగా అయినప్పుడు వారి నామినేషన్ పత్రం తీసుకునే ఆ భాగ్యం కూడా నాకు కలిగింది ఆ రోజు. ఆ రోజు ఏ గ్రామానికి వెళ్ళినా వింత వింతలుగా చెప్పేవాళ్ళు అక్కడ ఉన్నటువంటి సెలబ్రిటీస్ గురించి. ఆ విధంగా ఆ ప్రాంతంలో పనిచేసిన వ్యక్తిగా నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అటువంటి గొప్ప వ్యక్తితో ఒకే ఒకసారి నేను కలవటం జరిగింది. వారి కుటుంబ సభ్యులతో నాకు వేరే విధంగా పరిచయం ఉన్నా కానీ పెద్దవారితో ఒకే ఒకసారి ఒక ఐదు నిమిషాలు మాట్లాడే అవకాశం కలిగింది. వారి యొక్క స్ఫూర్తికి, వారి సేవా కార్యక్రమాలకి, ఆంధ్ర జాతికి వారు ఇచ్చినటువంటి ఈ లక్షణాలన్నీ ఇంతకుముందు చెప్పారు పెద్దలు నాగేశ్వరరావు గారు. వాటికి మనం అందరం మనసా వాచా పాటిస్తూ ఈ తెలుగు ప్రజల యొక్క అభివృద్ధికి మనందరం కృషి చేసినట్లయితే వారికి నిజమైన నివాళని చెప్పి నేను అనుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు పెద్దలు లక్ష్మణ్ రెడ్డి గారికి ధన్యవాదాలు. నమస్తే.